నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రాడిసన్ డ్రగ్స్ విషయంలో చాలా మంది యాక్టర్స్, డైరెక్టర్స్ అందరూ బయటపడ్డారు. అయితే వాళ్ళకి సంబంధం ఉందా లేదా అని సెకండరీ. కానీ ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏంటంటే జైలు నుంచే అన్ని సరఫరా అవుతున్నాయి డ్రగ్స్ కానీ కొకేన్ కానీ అన్ని. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
యా, అదేదో అన్నట్టుగా తీగలాగితే డొంక అంతా కదిలింది అన్నట్టుగా ఇక్కడ రాడిసన్లో ఒక 1200, 1204, 1204 అండ్ 1200 రెండు రూముల్లో వివేకానంద అనే అతను, గజ్జల వివేకానంద అలియాస్ వివేక్ అంటారు అతన్ని. సో అతను పార్టీలు నడుపుతున్నారు. దాదాపు 75 మంది మొన్న పార్టీకి అటెండ్ అయ్యారు. సో అందులో ఇప్పుడు 9 మందిని అరెస్ట్ చేశారు, ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. సరే, దాంట్లో రకరకాల ట్విస్టులు ఉన్నాయి. సో వీళ్ళు ఏం చేశారంటే ఆ సరఫరా చేసే అబ్బాస్ అలీని పట్టుకున్నారు. అబ్బాస్ అలీకి ఎవరు చేశారు ఏందన్నప్పుడు ఇంకొక పేరు రంగంలోకి వచ్చింది. ఈలోగా పంజాగుట్ట పోలీసులు తర్వాత టిఎస్ న్యాబ్ కలిసి చేసిన జాయింట్ ఆపరేషన్లో 8 కోట్ల విలువైన డ్రగ్స్ దొరికాయి. దానికి దీనికి కూడా లింక్ ఉందని తెలిసింది. దీంతో అతన్ని పట్టుకొని విచారిస్తే గోవాలో ఒక పేరు బయటకు వచ్చింది. ఆ గోవాలో ఉన్న అతని పేరు ఏంటంటే ఇవులా ఉడోకా స్టాన్లీ. ఇతను నైజీరియన్, గోవాలో ఒక బట్టల షాప్ నడుపుతాడు. ఇతను బిజినెస్ వీసా మీద ఇండియాకు వచ్చాడు. గోవాలో మామూలుగా అయితే బట్టల షాప్ కోసమే వచ్చాడు. బట్టలు తెప్పించుకొని అక్కడ షాప్ పెట్టుకున్నాడు. అయితే అతనికి మెల్లగా ఈ డ్రగ్ పెడ్లర్స్తో సంబంధాలు వచ్చింది. ఎందుకంటే ఈ డ్రగ్ బిజినెస్ దందాలో నైజీరియన్స్ బాగా యాక్టివ్గా ఉంటారు ముందు నుంచి కూడా. సో అతనికి కూడా కాంటాక్ట్స్ వచ్చాయి. ఆ కాంటాక్ట్లో అతనికి ఓక్రా ముఠా పరిచయం అయింది. ఓక్రా అనే అతను జైల్లో ఉన్నాడు. ఎక్కడంటే కొల్వాలే జైలు అంటారు. కొల్వాలే జైలు అనేది గోవాలో చాలా పాపులర్ జైలు. ఇందులో మామూలుగా కెపాసిటీ 624 మందికి కెపాసిటీ ఉంటే ఓవర్ క్రౌడ్ 681 మంది ఉన్నారు ఇప్పుడు ఆ జైల్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ స్టాన్లీని వీళ్ళు పట్టుకోగలిగారు. ఈ స్టాన్లీని విచారిస్తే అనేక విషయాలు బయటకు వచ్చాయి. ఇతను ఏంటంటే ఈ బట్టల షాప్ ద్వారా ఇతను ఏం చేసేవాడంటే నెదర్లాండ్స్, యూకే, సౌత్ ఆఫ్రికా, అమెరికా ఇలాంటి అనేక దేశాల నుంచి బట్టల బ్యాగ్స్లో డ్రగ్స్ని సరఫరా చేసుకోవడం అనేది ఇతను చేస్తుండేవాడు. అయితే ఇతను గత కొంతకాలంగా జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండేసరికి ఇతనికి ఆ కాంటాక్ట్స్ అంతా పోయినాయి. పోయినాక మళ్ళీ బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాక ఈ ఓక్రాను పట్టుకున్నాడు ఇతను. ఈ ఓక్రా కూడా జైల్లోనే ఉన్నాడు. సో ఓక్రా ఏం చేయడం మొదలు పెట్టాడంటే జైల్లో నుంచే సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం మొదలుపెట్టాడు. సెల్ ఫోన్ ఆపరేట్ చేసి ఫోన్ల ద్వారా అతను యూరప్, తర్వాత ఈ సౌత్ ఆఫ్రికా ఇక్కడంతా ఉండి అక్కడ నుంచి స్టాన్లీకి పంపించడం మొదలుపెట్టాడు. నిజానికి ఓక్రాకి ఇతనికి మధ్య కూడా ఇంకొక అతను ఉన్నాడు అనమాట, ఎవరికి, స్టాన్లీకి. సో ఇప్పుడు వీళ్ళు ఓక్రాని పట్టుకోవాలని వీళ్ళు ట్రై చేస్తారు. అంటే జైల్లో ఉన్నాడు కానీ పర్మిషన్లు అవి తీసుకోవాలి కదా. గోవా పోలీసులతో మాట్లాడి వీళ్ళు పర్మిషన్ తీసుకున్నారు మన టీఎస్ న్యాబ్ వాళ్ళు. సో గోవా పోలీసులు సడన్గా జైలు అధికారులతో ముందుగా ఇన్ఫామ్ చేయకుండా సడన్గా రైడ్ చేశారు. ఎందుకంటే ఈ మధ్యనే ఒక జైలు గార్డు కూడా డ్రగ్తో పట్టుబట్టాడు గోవాలోనే. ఈ కొల్వాలో జైల్లోనే డ్రగ్ బ్యాగ్తో పట్టుబడ్డాడు. అంటే గార్డులే వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. మామూలుగా నా ఫ్రెండ్ ఒక ఆయన తన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ వేరే ఒక చిన్న కేసులో జైలుకి వెళ్ళి 3 నెలలు ఉన్నాడు, పరప్పన అగ్రహారం, బెంగళూరు. అతను చెప్పిన ఇవి చూస్తే షాక్ అయ్యాను నేను కూడా. ఎందుకంటే ఆ జైల్లో దాదాపు 5,000 మంది ఖైదీలు ఉంటారు పరప్పన అగ్రహారం. ఈ 5,000 మందిలో 70% ఖైదీలు ఏదో ఒక రకమైన డ్రగ్ వాడుతున్నారని చెప్పాడు అతను. అంటే వాళ్ళకి జైల్లోనే ఒక పెద్ద డ్రగ్ దందా అనేది చాలా పెద్ద దందా. సో జైల్లోనే సప్లై జరుగుతుంటుంది, అక్కడే కొంతమంది వ్యాపారం చేస్తుంటారు అనేది చెప్పాడు. అంటే జైల్లోనే రకరకాల వ్యాపారాలు ఉంటాయని చెప్పాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ వ్యాపారం, ప్రతి బ్యారక్లో ఒకడు ఫుడ్ స్టాల్ పెట్టుకుంటా అంట. ఆ ఫుడ్ స్టాల్లో దోశ, ఇడ్లీ ఇలాంటివన్నీ ఉంటాయి. దోశ 200 ఎంతో అమ్ముతున్నారు. సో అక్కడే రకరకాల వ్యాపారాలు నడుస్తున్నాయి. అందులో డ్రగ్ వ్యాపారం చాలా పెద్దదని చెప్పాడు. ఎందుకంటే 5,000 మంది కస్టమర్లు ఉన్నట్టే కదా. సో 5,000 మందిలో 70% అన్నాడు ఇతను. సగం వేసుకుంటే కూడా 2,500 మంది, అంటే ఆయన 70 ఎగ్జాగరేట్ చెప్పాడు అనుకున్నా 2,500 మంది అయితే డ్రగ్స్ వాడుతున్నట్టే కదా 50%. సో ఈ 50%కి ఎక్కడి నుంచి సరఫరా అవుతుంటుంది అంటే బయట నుంచి వస్తుంటాయి, ఈ గార్డులే కదా తెచ్చేవాలి. సో అలాగా చేస్తున్నారు ఆ జైల్లో. అట్లాగే గోవా అనేది ఇంకా అక్కడ చాలా రకాల ఫ్రీడమ్స్ ఉంటాయి కాబట్టి గోవా నుంచి కూడా బాగా వెళ్తుంది. సో అలాగా ఈ ఓక్రా ఏం చేస్తున్నాడంటే 16 ఫోన్లు మెయింటైన్ చేస్తున్నాడంట అతను, అతని టీము. సో ఈ పోలీసులు సడన్గా అటాక్ చేసేసరికి ఈ జైలు అధికారులు కూడా చెప్పకుండా సడన్గా వెళ్ళి వీళ్ళు ఆ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్ళారు. అట్లాగే మనోళ్ళు కూడా టీఎస్ న్యాబ్ వాళ్ళు కూడా ఇక్కడ కోర్టు ద్వారానే వెళ్ళారు. కోర్టు పర్మిషన్ తీసుకొని గోవాకి వెళ్ళారు. అక్కడ పోలీసులతో మాట్లాడితే అక్కడ పోలీసులు జైలు అధికారులకు తెలియకుండా సడన్గా రైడ్స్ చేసినప్పుడు 16 ఫోన్లు దొరికాయి. మామూలుగా అయితే జైలు ఎలా ఉంటుందంటే, నేను 8 నెలలు ఉన్నా కాబట్టి ఎవరైనా జైలు గదులకి ఇన్స్పెక్షన్ వస్తున్నారంటే ముందే మాకు వచ్చి చెప్పేస్తారు గార్డులు, అరే బాబు ఇన్స్పెక్షన్ వస్తున్నారంటే మేము డబ్బులు దాచుకుని ఇట్లాంటివి ఉండేది అప్పుడు. అవన్నీ వాళ్ళకే ఇచ్చేస్తే వాళ్ళు భద్రపరిచి మళ్ళీ ఆ రైడింగ్ అయిపోయినాక మన డబ్బులు మనకి మన దగ్గర ఏమైనా వస్తువులు ఉంటే అవి మళ్ళీ వెనక్కి ఇస్తారనమాట. అంటే ఆ సెల్లో కొన్ని వస్తువులు పెట్టుకోకూడదు, సో డబ్బులు పెట్టుకోకూడదు. మామూలుగా అయితే సిగరెట్లు బీడీలు కూడా అక్కడ పెట్టుకోకూడదు, అలో చేయరు. కానీ ఇవన్నీ పెట్టుకొని ఉంటారనమాట. ఇక్కడైతే డ్రగ్స్ కూడా, నేనున్నప్పుడు డ్రగ్స్ అయితే ఏం లేవు, ఇప్పుడు అనేక జైళ్ళల్లో డ్రగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఇలాగా జరుగుతుంది అనమాట. అందుకని పోలీసులు ఏం చేశారంటే ఖైదీలకు చెప్పకుండా సడన్గా అటాక్ చేశారు. సడన్గా అటాక్ చేసినప్పుడు వీళ్ళ టీం దగ్గర ఓక్రా అండ్ బ్యాచ్ దగ్గర 16 సెల్ ఫోన్లు దొరికాయి. ఇప్పుడు అవన్నీ తీసుకున్నారు. అందులో విస్తుపోయే నిజాలంతా ఉన్నాయి. చాలా దేశవ్యాప్తంగా కాంటాక్ట్స్ ఉన్నాయి అతనికి. దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఇతను సప్లై చేస్తున్నాడు. అతని నెట్వర్క్ ఏ స్థాయిలో ఉందంటే హైదరాబాదులో ఎవరైనా అతన్ని కాంటాక్ట్ చేయగలిగితే వితిన్ 45 మినిట్స్లో మనం కాల్ చేయగానే 45 మినిట్స్లో మనకి డ్రగ్ అందుతుంది హైదరాబాద్లో. శ్రీనగర్ కాలనీ అనుకుంటే శ్రీనగర్ కాలనీకి మనం ఫోన్ చేసిన 45 నిమిషాల్లో డ్రగ్ మనకు కావాల్సింది అందుతుందంట. అంత నెట్వర్క్ ఉందన్నమాట. సో ఇప్పుడు దాన్ని వీళ్ళు బ్రేక్ చేస్తున్నారు. ఇదేంటంటే ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా అని చెప్పొచ్చు. మొన్ననే గుజరాత్ పోర్బందర్లో 3300 కేజీల డ్రగ్స్ దొరికింది. అక్కడ మనకి సెంట్రల్ లెవెల్లో కూడా న్యాబ్ అంటారు, నార్కోటిక్ బ్యూరో సెంట్రల్ లెవెల్లో కూడా న్యాబ్ ఉంది. ఆ న్యాబ్ ప్లస్ కోస్ట్ గార్డ్స్ అంటారు, నేవీకి సంబంధించిన కోస్ట్ గార్డ్స్. ఈ రెండు టీములు ఒక నౌక మీద దృష్టి పెట్టి ఆ నౌకని అటాక్ చేస్తే ఆ నౌక పాకిస్తాన్ నౌక అంట. అందులో 3300 రకరకాల డ్రగ్స్ దొరికాయి. చెరస్ ఒకటి, కొకైను, గాంజా, ఎక్స్టాసీ, మార్ఫిన్, మెథామైఫ్తామిన్ అని ఒక డ్రగ్గు, ఇవన్నీ అందులో దొరికాయి అన్నమాట. అది కాకుండా ఢిల్లీలో 2500 కోట్ల విలువ చేసే డ్రగ్స్ ఢిల్లీలో దొరికాయి. పూణేలో 1000 కోట్ల పైన పూణేలో దొరికాయి. ఇలాగ వేల కోట్ల డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి. సో మొన్ననే ఇక్కడ కూడా ఒక స్వీట్ ప్యాకెట్లో ఈ దాన్ని ఏమంటారు, ఒక హ్యాషిష్ ఆయిల్ అంటారు, హ్యాష్ ఆయిల్ దొరికిందనమాట వాళ్ళకి. ప్యాకెట్ చేసి స్వీట్ ప్యాకెట్లో పెట్టి సరఫరా అవుతుంది. అలాగే రకరకాల పద్ధతులు. ఇంకొంతమంది ఏంటంటే ఫ్లైట్లలో వచ్చి క్యాప్సల్స్ తినేసి వస్తారు వాళ్ళు. క్యాప్సల్స్లో ఈ పౌడర్ పెట్టి ఆ తర్వాత దాన్ని ఇక్కడ వాళ్ళు బయటికి తీస్తారనమాట. దీని మీద లాటిన్ అమెరికన్లో లాంగ్ బ్యాకే సినిమాలు కూడా వచ్చాయి. మెరియా అనే సినిమా ఉంటుంది, అదే పూర్తి పేరు గుర్తులేదు కానీ అందులో ఒక అమ్మాయి డబ్బుల కోసం, తను ప్రెగ్నెంట్ యాక్చువల్గా, అయినా తన దగ్గర తను పేదరికంలో ఉంటాడు, డబ్బుల కోసం ఈ లాటిన్ అమెరికా నుంచి అమెరికాకి ఫ్లైట్లో ఈ క్యాప్సల్స్ మింగేసి వెళ్తుంది. అక్కడ వాళ్ళు దాన్ని సర్జరీ చేసి తీస్తారనమాట. ఇలాంటి ఇవి వరల్డ్ వైడ్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఇండియాలో కూడా ఈ స్థాయి పెద్ద స్థాయిలో జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో కొంతవరకు అయితే దీన్ని ఛేదిస్తూ ఉందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు, వాళ్ళకి ఫుల్గా పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి.
Okay sir, thank you.